శారీస్ కానీ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయండి ఇక్కడైతే అన్నీ. చాలా అంటే చాలా బాగున్నాయి. డ్రెస్సెస్ కానీ కూడా బాగున్నాయండి. టాప్ ఇది ఒక్కటి 1000 అంటండి. ఈ డ్రెస్ చాలా బాగుంది కదండి. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. డ్రెస్ అయితే చాలా బాగుంది. బాగుంది కదండి డ్రెస్, చాలా అంటే చాలా బాగుంది. ఆ బొమ్మకి వేసిన డ్రెస్ తీసుకుందామా? సైనా, ఏం చేస్తున్నావు? రేటా? అంత ఎంత రేట్ ఉంది నాన్న? తక్కువ రేట్ ఉందా? అవునా? అది కూడా తక్కువ రేటేనా? అది కూడానా? నీకు ఏది నచ్చింది అందులో? అది కూడా తక్కువ రేటేనా? నీకు ఏది నచ్చింది బేటా అందులో? ఆడపిల్లలవే, మగపిల్లలే పెట్టావి. ఏది కావాలా? తీసుకుందాం మరి. అది ఏ కలర్? అది బ్లాక్ కాదు. ఇది బాగుంది నాన్న, మీ నాన్న పట్టుకున్నది. తీసుకుంటావు సాయి? సాయి, ఏది తీసుకుంటావు? ఏది? అదే ఫ్రూటర్దా? చూపి.
Mummy, you just stay here. Just stay here, mummy.
చూపించు. అది తీసుకుంటావా? ఫ్రూటర్ది. సరే మరి దా. నీకు నచ్చిందా? సరే మరి పా మరి.
కార్ తీసుకుంటావా? రిమోట్ కార్ తీసుకుంటావా?
అనే ఫ్రూట్స్ తీసుకుంటాడు.
చూద్దాం. రిమోట్ కార్ ఉంది కదా, 200, 300. ఇది 4, ఇది 4.
సైనా, నువ్వు నడిపిస్తున్నావా ట్రాలీ? ఆ? నీకు వస్తుందా? ఆ? నీకెందుకు నాన్న, నాన్న నడిపిస్తాడు కదా. ఉం? ఆ సాయి, నాన్న నడిపిస్తాడు కదా, నీకెందుకు? హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మరి మీరు ఎలా ఉన్నారు? మేము ఇవాళ షాపింగ్కి వెళ్ళేసి వచ్చామంటే చాలా లేట్ అయిపోయిందండి. వచ్చేసరికి 10 అయిందండి. షాపింగ్ నుంచి బయటకు వచ్చేసరికి 10 అయింది. ఇక్కడ అక్కడ అంబిషన్ బాగుందంటే అక్కడ ఫొటోస్ దిగి వచ్చేసరికి 10 అయిందండి. ఇంకా వచ్చేటప్పుడు హాట్ బకెట్ బిర్యానీ తెచ్చుకున్నామండి. హాట్ బకెట్ బిర్యానీ తెచ్చుకొని ఇక రాత్రి ఇక అంత టైం అయింది, ఇక ఏమి వండలేదని వచ్చేటప్పుడు హాట్ బకెట్ బిర్యానీ పట్టుకొని వచ్చినాం. పట్టుకొని వచ్చి ఇక ముగ్గురం కలిసి హాట్ బకెట్ బిర్యానీ తింటున్నామండి. సాయి, నేను, వాళ్ళ డాడీ హాట్ బకెట్ బిర్యానీ, ఇంకొకటి పెప్పర్ చికెన్ కానీ కూడా తెచ్చుకున్నామండి. పెప్పర్ చికెన్ కూడా తెచ్చుకొని తింటున్నాం.
రాత్రి చాలా ఇంటికి వచ్చేసరికి 11 అయిపోయిందండి. మేము షాపింగ్ నుంచి బయటకు వచ్చేసరికి 10 అయింది. సో ఇక పెప్పర్ చికెన్ బిర్యానీ తెచ్చుకొని ఇక తింటున్నాం. మీరు తిన్నారా అండి? మరి ఎవరన్నా కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి, వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాండి. ప్లీజ్ అండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ అండి, మా ఛానల్కి సపోర్ట్ చేస్తారని నేనైతే చాలా చాలా కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ బిర్యానీ పెప్పర్ చికెన్ అయితే టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుందండి. చాలా బాగుంది పెప్పర్ చికెన్ టేస్ట్ అయితే. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. పెప్పర్ చికెన్ చూడండి చూపిస్తున్నా, బాగుంది. బిర్యానీ తెచ్చుకొని తింటున్నామండి మేము. చాలా అంటే చాలా లేట్ అయిపోయిందండి. కానీ అక్కడైతే షాపింగ్ మాల్లో అయితే చాలా చాలా రీజనబుల్గానే ఉన్నాయండి రేట్స్. డ్రెస్సెస్ కానీ కూడా బాగుంది. 1+1 ఆఫర్ కానీ కూడా ఉందండి. డ్రెస్సులు బాగున్నాయి, శారీస్ కూడా బాగున్నాయండి. పట్టు శారీస్ అయినా, కాటన్ శారీస్ అయినా, డెలివరీ శారీస్ అయినా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక మేము పట్టు శారీస్ అయితే కొనలేదు కానీ రెండు డ్రెస్సులు కొన్నాము. రెండు డ్రెస్సులు కొన్నాము. సాయికి తీసుకున్నాము ఒక రెండు డ్రెస్సులు. ఇక అట్లనే సాయి బొమ్మలు తీసుకుంటా అంటే ఆనెకి బొమ్మలు ఇప్పించాము. ఆనెకి బొమ్మలు ఇప్పించి ఇంక ఇంట్లోకి కావాల్సిన సరుకులు తీసుకొని వచ్చామండి. కాకపోతే నాకైతే రీజనబుల్గానే అనిపించిందండి. షాపింగ్ మాల్ రేట్స్ చాలా రీజనబుల్గా అనిపించింది, తీసుకొని వచ్చేసామండి మేము. నాకైతే మంచిగా రీజనబుల్గానే అనిపించినాయండి. ఓకే అండి, బాయ్.